అందరికీ నమస్తే అండి. ఒక 4 రోజుల ముందు ఉమ్మడి చిత్తూరు జిల్లా అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ఇప్పుడు కొత్తగా ప్రతిపాదన చేసినటువంటి madhanapalli నియోజకవర్గంలో madhanapalliలో ఉన్నటువంటి శానిటోరియం దగ్గర గత ప్రభుత్వం ఏదైతే yCP ప్రభుత్వం నిర్మించదలిచిందో, నిర్మించేదానికి పునాదులు వేసిందో మెడికల్ కాలేజీ విషయాల్లో పెద్ద ఎత్తున రచ్చ జరిగింది. అది అందరూ చూశారు. ఇటు శ్రీరామ్, ఇటు రాష్ట్ర teluguyuvata అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు మరియు అదేవిధంగా తంబాలపల్లిలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ మనుషుల మధ్య ఎటువంటి గొడవ జరిగిందో కూడా ప్రతి ఒక్కరు చూశారనమాట. అసలు ఈ మెడికల్ కాలేజీ ఇష్యూ ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ఇటువంటి ఇష్యూనే జరుగుతూ ఉంది. అక్కడెక్కడ వీళ్ళకి ఏదో కోర్టు సంతకాలు అంటూ కూడా yCP నాయకులు వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ పక్కన పెడితే ఇట్లా madhanapalliలో జరిగినటువంటి ఈ ఇష్యూకి కారణం ఏంటంటే ఒక రాష్ట్ర teluguyuvata అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు చేసినటువంటి వ్యాఖ్యలే ముఖ్య కారణం అనమాట. అసలు శ్రీరామ్ చిన్నబాబు ఏ వ్యాఖ్యలు చేశారనేది మనం ఇప్పుడు చూద్దాం.
PPP విధానం అంటే ప్రైవేట్, పబ్లిక్ అందరూ కలిపి ఉమ్మడిగా మెడికల్ కాలేజ్ నిర్వహణ. అది మా చంద్రబాబు గారు తీసుకొచ్చిన నిర్ణయం, అది కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడే మా madhanapalli నియోజకవర్గంలో చూస్తున్నారు, 26 కోట్లు దాంట్లో శాంక్షన్ అయింది తీసుకున్నారని. అక్కడ పోయి చూస్తే 3-4 కోట్లు కూడా పని అయ్యలేదు. ఇట్లా ఈ విధంగా yCP వాళ్ళు ఇంక ఉండే మెడికల్ కాలేజ్ రాష్ట్రంలో ఎంత డబ్బులు తినేసినారు, ఫస్ట్ ఆ లెక్కలు తెలియదు. మరీ ముఖ్యంగా మీకు తెలియదు, ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఉద్యోగాలు కూడా అమ్మేసినారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, అది ఇంకా చాలా మందికి తెలియలేదు. ఆ లిస్ట్ కూడా మేము త్వరలో ఇస్తాం. కాబట్టి ఏదో ఒకటి బురదయ్యాలని తప్ప yCP పార్టీకి ఎటువంటి ఇది లేదు. కాబట్టి ఇంకైనా ప్రజలు మా వైపు ఉన్నారు. ఎందుకంటే మేము ఉమ్మడి డబుల్ ఇంజిన్ అని మా యువ నాయకులు నారా లోకేష్ గారు చెప్తుంటారు. ఇప్పటికైనా మీరు ప్రజలంతా కూడా మా వైపు ఉండారు. మేము ఖచ్చితంగా కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని తీసుకుపోయే దాంట్లో ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు 108ను PPP విధానంలో నడపలేదా అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి స్కీమ్ని దేశంలోనే PPP విధానంలో నడిపింది వాస్తవం కాదని నేను ఇది తెలియజేస్తున్నా. ఆ రోజు మీకు రైట్ అనేది ఈ రోజు ఎందుకు రాంగ్ అవుతుందని నేను మీకు సూటిగా జగన్మోహన్ రెడ్డికి ప్రశ్నిస్తున్నా. ఇటువంటి అభివృద్ధి చేస్తుంటే వైసీపీ వాళ్ళు పసలైన ఆరోపణలు ఏమంటే వాళ్ళు ఎట్లా గెలవలేక ఏదో ఒకటి బురద జల్లాలా, జనాల్లో తీసుకుపోవాలని తప్ప వాళ్ళకి ఎటువంటి ఆలోచన లేదు. మీరు రండి, చర్చకు రండి, మేము వస్తాం.
చూశారు కదండి మీరు శ్రీరామ్ చిన్నబాబు ఎటువంటి వ్యాఖ్యలు చేశారో. దీనికి ఇక్కడ స్థానికంగా madhanapalli నియోజకవర్గంలో కానీ లేదా రాష్ట్రంలో ఎక్కడ వైసీపీ నాయకులు లేనట్లు, వైసీపీ కార్యకర్తలు లేనట్లు, కేవలం తంబాలపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ద్వారకానాథ్ మనుషుల్లో ఒకరైనటువంటి మహేష్ అన్న, మహేష్ ఆయన పేరు అన్న అందాము. ఈ మహేష్ అన్న చేసిన వ్యాఖ్యలు కూడా మనం ఒకసారి చూద్దాం.
మా మనిషి ఒక్కరు, మేమంతా ఈరోజు మెడికల్ కాలేజ్ ముందరే నిలబడుకొని ఉన్నాం. నీలాగా గాజులు తొడుక్కొని ఇంట్లో కూర్చోలే. ఈరోజు చెప్పిన మాట ప్రకారం మేము వచ్చాం, మేము మాట్లాడుతున్నాం. నువ్వు చేసిన ఆరోపణలు ఏ ఒక్కటి రుజువు చేయకపోగా నువ్వు ఈరోజు నీ గంజాయి బ్యాచ్ని నువ్వు మందు తాపి పంపించి మా వ్యక్తి ఒక్కడొస్తా అంటే ఆడంగ విధాలాగా మా వ్యక్తి మీద ఇష్టాను ప్రకారం మీరు దాడి చేస్తారా? నీకు దమ్ముంటే ఇంట్లో దాంకున్నావు, రా ఇక్కడికి, మెడికల్ కాలేజ్ దగ్గరే ఉన్నాం మేము. నువ్వు చేసిన ఆరోపణలు ఒక్కటంటే ఒక్కటి పెద్దిరెడ్డి గారు రామచంద్రారెడ్డి గారి మీద కానీ, మిథున్ రెడ్డి గారి మీద కానీ, ద్వారకనాథ్ రెడ్డి గారి మీద కానీ ఒక్కటంటే ఒక్కటి నువ్వు నిరూపించు. నిరూపించు. నిన్నటి నుంచి నీకు ఈ రోజు టైం ఇస్తే నువ్వు రాకపోగా నీ మనుషుల్ని పంపించి చిల్లర వ్యవహారాలు చేసుకుంటూ డిపార్ట్మెంట్ ద్వారా మమ్మల్ని ఆపుకుంటూ మేము ఇక్కడ వచ్చి నిరసన తెలిపి ప్రెస్ మీట్ పెట్టడానికి వీలు లేదంటూ ఆంక్షలు పెడుతూ ఆపుతున్నారు.
ఓకే, ఇప్పుడు ఈ తంబాలపల్లి నియోజకవర్గానికి చెందినటువంటి నాయకుడు, వైసీపీ నాయకుడు, అలాగే ద్వారకానాథ్ అనుచరుడు అయినటువంటి ఆయన ఎంపీటీసీ అంటున్నారు. నేను కూడా ఎంపీటీసీ అనుకుంటాను. మహేష్ అన్న చేసిన వ్యాఖ్యలు కూడా మీరు విన్నారు. అసలు ఇన్ని కోట్లు, 27,000 కోట్లు ఇక్కడ ఎందుకు ఖర్చు పెట్టారు, ఎలా ఖర్చు పెట్టారు అనేది వాళ్ళు చెప్తున్నట్టు వర్షన్ వైసీపీ వాళ్ళు. అదేవిధంగా శ్రీరామ్ చిన్నబాబు చేసిన వ్యాఖ్యలు కూడా ఇక్కడ పెద్దగా అంత అమౌంట్ ఖర్చు పెట్టలేదు, ఆ తర్వాత ఇవంతా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొంచెం అవినీతి చేశారంటూ కూడా ఆరోపణలు చేశారు. అంతా బాగానే ఉంది. ఈ రోజు మనం చూద్దాం. ఇప్పుడు మనం ఇదే madhanapalli లో శానిటోరియం దగ్గర నిర్మిస్తున్నటువంటి madhanapalli లో ఉన్నటువంటి ఈ మెడికల్ కాలేజ్ లోనే ఉన్నాం. ఇప్పుడు అసలు అంత డబ్బులు వైసీపీ నాయకులు చెప్తున్నటువంటి అంత డబ్బులు ఇక్కడ ఎలా ఖర్చు పెట్టారు, దేనికి ఖర్చు పెట్టారు అని చూపించే ప్రయత్నం కూడా చేద్దాం. బిల్డింగ్ అయితే చూస్తున్నారు కదా, బిల్డింగ్ అయితే కట్టారు. ఇక్కడ ఇంతవరకు అయితే ప్లాస్టింగ్ కానీ గ్రౌండ్ లో ఎటువంటి ఏది టైల్స్ కానీ ఎటువంటి ఏం లేదు, ఓన్లీ గోళ్ళ కట్టారు, మోల్డింగ్ కట్టారు అనమాట. ఇంకా yCP నాయకులు చేస్తున్నటువంటి ఈ ఆరోపణలు ఏ విధంగా ఉన్నాయి, లేదా వాళ్ళు చెప్తున్నటువంటి ఖర్చు పెట్టామంటున్నారు, అసలు ఎందుకు ఏం ఖర్చు పెట్టారు, అవన్నీ కూడా మనం ఈరోజు ప్రత్యేకంగా చూసే ప్రయత్నం చేద్దాం. ఇంకేమైనా మాట్లాడితే ఇట్లా అధికార పక్షము కాదు, ప్రతిపక్షము కాదు, ఏ పక్షమైనా సరే ఒక జర్నలిస్ట్ ఏదైనా మాట్లాడితే మొదట వచ్చే మాట లేపుతాం, కొడతాం. అసలు నవ్వాలి, ఈ నవ్వాలనో ఏం చేయలేదు జనరల్. కానీ ఏ నాయకుడైతేనేం, ఏ పార్టీ అయితేనేం జర్నలిస్ట్ని ఏం లేపి ఏం కొడతారో, అది ఏం లేపి ఏం కొడతారో తెలదో. అసలు ఇక్కడ ఎటువంటి ఎక్విప్మెంట్లు ఉన్నాయి అనేది కూడా మనం చూపించే ప్రయత్నం చేద్దాం. చూడండి మీరే, ఇవి ఎక్విప్మెంట్ అన్నమాట. ఇక్కడ మనకు ఇప్పుడు మనం చూస్తున్నాం లైవ్ లో ఇలాంటి ఎక్విప్మెంట్లు దొరుకుతున్నాయి ఇక్కడ. ఇవే కాకుండా ఇంకా ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం. ఇటువంటి ఎక్విప్మెంట్లకే వీళ్ళు ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారా, లేదంటే ఇంకేమన్నా ట్యాబ్లెట్స్ కానీ, లేదా ఇది మెడికల్ కాలేజ్ కాబట్టి పిల్లలకి ఏమన్నా స్టెతస్కోప్లు కానీ, ఇంజక్షన్లు అవి సూదులు కానీ అటు ఏమన్నా కూడా దొరుకుతాయేమో చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఎక్కడికక్కడ ఓన్లీ గోడలు లేపి ఫుల్ ఫిల్ గా కూడా గోడలు లేపలా, ఓన్లీ పై వరకు ఒక 70% 80% గోడలు లేపి దాన్ని కూడా ప్లాస్టింగ్ లేకుండా ఈ విధంగా మధ్యలోనే అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి పరిస్థితి. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ PPP విధానం ఏదైతే ఉందో, ఈ PPP విధానం ఆల్మోస్ట్ ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని అంచనా వేస్తూ కూడా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనము స్వాగతించవచ్చు. ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజలకు ఉపయోగపడే పథకం ఏదైనా అమలు చేయాలంటే దాన్ని 1కి 2 సార్లు లేదా 10 సార్లు ఆలోచించి డిసిషన్ తీసుకుంటుంది. ఈ డిసిషన్లో తీసుకున్న ద్వారా ఈ గత yCP ప్రభుత్వం ఏదైతే ఆలోచన పరంగా ఈ మెడికల్ కాలేజీని స్థాపించిందో ఆశయానికి తగ్గట్టు దానికి అందుకు సంబంధించి వాళ్ళు ఎటువంటి కార్యాచరణ లేకుండా ఇట్లా అర్ధాంతరంగా మధ్యలోనే నిధులు ఇవ్వకుండా మధ్యలోనే ఇటువంటి కాలేజీలన్నీ అసంపూర్తిగా ఉండిపోయినాయి. ఇప్పుడు వీటిని ప్రజాధనాన్ని వెచ్చించే వీటిని స్టార్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉంది, కూటమి ప్రభుత్వం కూడా ఈ మెడికల్ కాలేజీలు నిర్వీర్యం కాకూడదు, ఆశయం ఎవరిదైనా ఆలోచన ఎవరిదైనా ప్రజలకు ఉపయోగపడే ఒక గొప్ప ప్రణాళిక కాబట్టి ఈ కాలేజీలని ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వమే నడపాలా లేదా ప్రైవేట్కి ఇవ్వాలా అన్న ఒక మంచి ఆలోచనతో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ PPP విధానాన్ని తీసుకొచ్చారు. ఈ PPP విధానం ద్వారా ఇటు అండర్ మొత్తం కూడా గవర్నమెంట్ పరంగా పెట్టుకొని ఓన్లీ ఈ ప్రైవేట్కి అప్పచెప్పి ఈ కాలేజీలని నిర్మించి ఈ ఎక్కడైతే స్టాప్ అయ్యాయో ఈ కాలేజీలు అన్నింటినీ కూడా నిర్మించి ఈ స్టూడెంట్స్కి వైద్యం పరంగా కావచ్చు, మెడికల్ ఎడ్యుకేషన్గా పరంగా కావచ్చు, అందరికీ కూడా దగ్గర చేయాలి, త్వరతగతిన ఇవన్నీ పూర్తి చేయాలని ఒక ఆశయంతో ఇవంతా కూడా PPP విధానం కన్నా తీసుకురావడం జరిగింది. ఇదంతా బాగానే ఉంది. ఇట వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అదే విధంగా నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, పార్టీల విధంగా కావచ్చు, ప్రతిపక్షం లేదనుకోండి, ఒకవేళ ప్రతిపక్షం అనుకున్నప్పటికీ కూడా ఇట్లా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళని ప్రశ్నించవచ్చు, ఇవంతా బాగానే ఉంది. కాకపోతే స్థానికంగా ఉన్నట్టు ఎక్కడ అదేంటంటే దొంగ ఎవరు అంటే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తట్టుకున్నట్లు ఇక్కడ శ్రీరామ్ చిన్నబాబు చేసిన వ్యాఖ్యలకు ఈ పెద్దిరెడ్డి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అసలు ఇది మదనపల్లి నియోజకవర్గం మనం ఉన్నది, వాళ్ళు తంబాలపల్లి నియోజకవర్గం. తంబాలపల్లి నియోజకవర్గం నుంచి మదనపల్లి నియోజకవర్గానికి దాదాపు 200 మందిని పిలుచుకొని వచ్చి, అది కూడా ఎవరంటే వైన్ షాప్ ముందు కూర్చోండి వాళ్ళని కూడా కార్లు ఎక్కించుకొచ్చారంటే వాళ్ళు కూడా చెప్పారు మాకు మొన్ననే. ఆ రోజు చేసినటువంటి షూటింగ్ లో వాళ్ళు చేసిన గొడవల్లో మేము కవరేజ్కి వెళ్ళినప్పుడు కూడా ఎక్కడి నుంచి వచ్చారు ఏమంటే నాకు తెలియదన్నా, మేము ఇక్కడ ఉన్నాము, వాళ్ళు కార్లు పిలుచుకొచ్చామంటే సరే ఏదైతే ఏమైతేనేమే మొత్తానికైతే 200 మంది భారీగా వచ్చేసారు. ఈయన మహేష్ చెప్పే మాటలు ఏంటంటే, నీకు madhanapalli లో పలుకుబడి లేదు, రాజకీయంగా ఎదుగుదల లేదు, అందువల్లనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కానీ, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కానీ, ద్వారకనాథ్ రెడ్డిని కానీ, సో ఇట్లా పెద్దిరెడ్డి ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నావు, నీ ఆటలు సాగవు, నిన్ను తిరగనీయమంటూ కూడా వ్యాఖ్యలు చేశాడు మహేష్. ఎవరు? వైసీపీ నాయకులు. ఎవరిని? శ్రీరామ్ చిన్నబాబుని. ఓకే, మీరు చెప్పినట్లు శ్రీరామ్కి అంత పలుకుబడి, అంత మాట, అంత పెద్ద స్థాయి లేనప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలకు మీరు ఎందుకు రియాక్ట్ అయ్యారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్పాలా. ఓకే, రియాక్ట్ అయ్యారు, మీ పదవుల కోసమే లేదా ఇంకోటి ఇంకోటి అంటూ కూడా ప్రస్తావించాడు ఎవరు? మహేష్. ఈ మహేష్ గౌడ్ కూడా చెప్తున్నాం ఏంటంటే, ఆయన ఆల్రెడీ ఏం చెప్పారు, నేను ఇది వరకే నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను teluguyuvata, ఏది రూలింగ్ లో ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీలో teluguyuvata తెలుగు మెయిన్ పార్టీకి తర్వాత రెండో సెకండ్ ప్లేస్ అనమాట, దానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ రాష్ట్ర అధ్యక్షుడికి పదవి కన్నా ఇంకేం కావాలి నాకు అంటూ కూడా శ్రీరాము చెప్పాడు. ఇది వరకు కూడా చెప్పారు, నిన్న ఏదో కాదు ఇంతకు ముందు కూడా చెప్పారు. అదే విధంగా గతంలో కొన్ని సోషల్ మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు అనే నేను ముఖ్యమంత్రికి ప్రమాణం చేస్తే చాలు, ఆ ప్రమాణ స్వీకారం చూస్తే చాలు, నా కంట్లో నీళ్ళు అదే తిరుగుతాయంటూ కూడా శ్రీరామ్ చిన్నబాబు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి, అది కూడా ప్రజలందరూ చూశారు. ఇప్పుడు కూడా శ్రీరామ్ చిన్నబాబు మాట మార్చాడు. ఏం మార్చాడు? మా నాయకుడిని నేను ముఖ్యమంత్రి చేసుకోగలిగాము ఈసారి, ఇంకా రానున్న రోజుల్లో లోకేష్ని, నారా లోకేష్ని ముఖ్యమంత్రి చూడడమే నా ఆశయం, నాకు పదవులు వద్దు ఏమొద్దు అంటూ కూడా కరాఖండిగా చెప్తున్నటువంటి పరిస్థితి, అది కూడా అందరూ జనాలు చూస్తూనే ఉన్నారు. మరి పదవే కావాలంటే ఆయనకున్న పలుకుబడితో ఏదో ఒక మినిస్టర్నో లేదంటే పార్టీ ఆఫీసులో కూర్చొని ఒక 2 రోజులు లేదా 4 రోజులు లేదా వారం రోజులు ఇట్లా ఆయన ఉన్న పరిచయాలతో ఆయన ఏ పదవైనా తీసుకోగలుగుతారు. ఆయనకి పదవులు నాకు అవసరం లేదు, పార్టీ ముఖ్యం, మా నాయకులు పైన ఉండాలా, వాళ్ళు సీఎం అవ్వాలా, రాష్ట్రం బాగుండాలా అని పరితపించేటటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద పదవుల కోసం అది ఇది అంటూ ఒక అసభ్య పదజాలాలతో సోషల్ మీడియాలో మీరు చేస్తున్నటువంటి కామెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని మాత్రము ఎందుకులే ఊరికి ఎందుకు అదేందో చెప్తానులా, పుట్టుకతో వచ్చిండేదాన్ని ఎవరు మార్చలేరంటారు. అది టెక్నికల్ ఇష్యూ అనుకో. మీరు కూడా అదే విధంగా మాట్లాడారు, మీరు అందుకు మాట్లాడడానికి కూడా కారణం ఉండాలి, ఎందుకంటే టెక్నికల్ ప్రాబ్లం, దాన్ని ఎవరు ఏమి మార్చేదంటే పరిస్థితి ఊరికి లేదు. ఏ డాక్టర్ దగ్గర పోయినా కూడా అది ఎవరు మార్చలేరు. ఎందుకంటే టెక్నికల్ ప్రాబ్లం కాబట్టి yCP నాయకుల్లో ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ 90% అందరూ అలాంటి పదజాలాన్నే యూజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అది అందరూ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. గత yCP ప్రభుత్వంలో చూశారు, ఇప్పుడు ప్రభుత్వం మారినప్పటికీ కూడా ప్రజలందరూ చూస్తున్నారు. చూడండి మీరు బిల్డింగ్ ఏ విధంగా కట్టారంటే ఎక్కడ కట్టారో కూడా నేను ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తా. ఒకసారి అటు చూపించు బ్రదర్. గుట్టల్లో కడతారు. ఎందుకు గుట్టలోనే కడతారంటే సంసారం చేసుకుండే ఫ్యామిలీలకు ఇండ్లు, అదేంటి జగనన్న కాలనీ, ఆ జగనన్న కాలనీలు కూడా గుట్టల్లోనే, ఈ కాలేజ్ కూడా గుట్టలోనే. ఎందుకు గుట్టలోనే కడుతున్నారు వీళ్ళు? ఏం చేసినా అంటే ఒకటే కారణం, చదరంగా ఉన్నటువంటి ప్లేసుల్ని చదును చేసినారు కాబట్టి గుట్టల్లోనే వీళ్ళు చేసేది. ఏది ఈ జగనన్న కాలనీ కావచ్చు, ఇట్లాంటి మెడికల్ కాలేజీలు కావచ్చు, ఏదైనా కానీ మీరు ఇక్కడే కాదు, madhanapalli లో ఉన్నటువంటి మెడికల్ కాలేజే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి 17 కాలేజీలు కూడా మీరు చూడొచ్చు. మీరు ఎక్కడైనా ఈ గూగుల్లో కూడా సెర్చ్ చేసుకొని మీరు చూడొచ్చు. అందరూ కూడా ఈ గుట్టల్లోనే వీళ్ళు ఎందుకు కాపురం పెడుతున్నారంటే అదే చదునుగా ఉండే ప్లేస్ని సర్దేస్తారు, ఇట్లా గుట్టల్లో పెట్టేసి ఇట్లా అసంపూర్తిగా వదిలేస్తారనమాట. చూడండి మీరు కూడా చూడండి బిల్డింగ్. ఈ బిల్డింగ్కి 26 కోట్లు ఖర్చు పెట్టినారంట. ఇప్పుడు ప్రధానంగా ఏమిటంటే చిన్న పల్లెటూరులో కూడా వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులు కూడా ఒక బిల్డింగ్ ఫోటో చూపిస్తే దానికి ఎంత ఖర్చు అవుతుందో వాళ్ళు చెప్పేస్తారు. ఎందుకంటే ప్రతి ఊర్లో కూడా మినిమం 10 లక్షలతో ఇల్లు కట్టుకుంటున్న పరిస్థితి పల్లెటూరులో. అలాంటిది ఇన్ని కోట్లు ఖర్చు పెడితే ఈ బిల్డింగ్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉండాలి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కాకపోతే ఈ బిల్డింగ్ చూస్తే కూడా ఎవరు ఒప్పుకోరు, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాము అనేది కూడా ఎవరు ఒప్పుకోరు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు ఒక మంచి ఆశయంతో స్టార్ట్ చేశారో లేదంటే ఇంకోటి ఇంకోటి స్టార్ట్ చేశారో అనేది అనవసరం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ PPP విధానం ద్వారా ఈ కాలేజీలన్నింటినీ మళ్ళీ పునర్నిర్మించి ఎక్కడైతే స్టాప్ అయ్యాయో ఇవన్నిటిని కూడా కంప్లీట్ చేసి ఇట్లా విద్యార్థులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు అందుబాటులోకి తేవాలన్న ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. దీన్ని అడ్డుకోవాలని ఎక్కడో ఒక దగ్గర మనం ఒకరోజు చూసాం పులివెందుల దగ్గర, అదే విధంగా ఈ రోజు మొన్న జరిగింది ఏమిటంటే madhanapalli లో ఇట్లా టీడీపీ నాయకులను టార్గెట్ చేసి పెద్దిరెడ్డి మనుషులు ఈ విధంగా శ్రీరామ్ చిన్నబాబు మీద, అంటే ప్రశ్నించే వాళ్ళ మీద, శ్రీరామ్ not only Sriram, ప్రశ్నిస్తే ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళందరి మీద కూడా ఇటువంటి దాడులు చేయడం, మాట్లాడడం, సోషల్ మీడియా వేదికగా మెసేజ్లు పెట్టడం ఇవన్నీ చేస్తున్నారు. ఇది రాష్ట్ర సంక్షేమానికి అభివృద్ధి చెందాల, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం సంక్షేమంలో ముందుకు వెళ్ళాలన్నా కూడా వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా వ్యతిరేకమని స్పష్టంగా చెప్పచ్చు. ఇదంతా పక్కన పెడితే నిన్న జరిగినటువంటి ఇష్యూతో ఈ శ్రీరామ్ చిన్నబాబు వర్గం కావచ్చు, ద్వారకానాథ్ రెడ్డి వర్గం కావచ్చు, వీళ్ళ మధ్య జరిగిన ఇష్యూలో స్వయంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సాక్షి మీడియాలో మాట్లాడుతూ నే కుక్కలతో మాట్లాడను, కుక్కల్లో చేసిన పనికి లేదా కుక్కలకు సమాధానం చెప్పనని ఆయన చెప్పాడు. అదే విధంగా శ్రీరామ్ చిన్నబాబు కూడా నేను కుక్కలతో మాట్లాడను, నా స్థాయి వాళ్ళది కాదు, వాళ్ళు మాట్లాడిన దానికి నేను రెస్పాండ్ కానని ఈయన అన్నాడు. ఇంకా మధ్యలో మాట్లాడింది ఎవరు? అదే మహేష్ నన్ను అడగాల. సో ఈ విధంగా బురద జల్లే రాజకీయాలు లేదా ఒకరిని టార్గెట్ చేసే రాజకీయాలు ఇవన్నీ మార్చుకొని ఇవన్నీ ఏదైతే ప్రజలకు ఉపయోగపడుతుంది, ఏదైతే ప్రజలకు ఉపయోగపడదో వాటి అన్నింటికి కూడా సపోర్ట్ చేయడము, లేదా ఏదైనా నష్టం ప్రజాస్వామ్యానికి నష్టం కలుగుతుందో, ప్రజలకు ఏ విధంగా అన్యాయం చేస్తుందో వాటి మీద పోరాడండి, దాని మీద ప్రశ్నించండి. ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ప్రభుత్వమే ఏ ప్రభుత్వమైనా తను తీసుకునే నిర్ణయాలు అన్నీ కూడా రాంగు అవ్వవు. కాబట్టి ఈ PPP విధానం తీసుకురావడం గతంలో కూడా Congress ప్రభుత్వంలో రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తన భార్య విజయలక్ష్మి ఏవైతే విజయం ఉందో ఆమె కోరిక మేరకు ఒక పేదవాడు హాస్పిటల్కి వెళ్ళాలా ఎమర్జెన్సీ టైంలో అంటే ఒక అంబులెన్స్ ప్రభుత్వం ద్వారా కల్పిస్తే, టయానికి అంబులెన్స్ పంపిస్తే హాస్పిటల్కి చేరుకోగలుగుతారని ఒక కోరికతో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి 108ని తీసుకొచ్చాడు. ఆ 108ని కూడా ప్రతి మారుమూల గ్రామంలో కూడా నడపాలంటే అది ప్రభుత్వం వల్ల కాదు. కాబట్టి ఆ రోజు PPP విధానం ద్వారా జీవీకే కంపెనీకి కావచ్చు, ఆ తర్వాత ఏ కంపెనీకి అయినా కూడా PPP విధానం ద్వారా తీసుకొచ్చారు. దాన్ని బేస్ చేసుకుని అది ఎంత సక్సెస్ అయిందో అందరికీ తెలుసు. దాన్ని బేస్ చేసుకొని ఈ రోజు దేశం మొత్తం కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా 108ని అన్ని ప్రభుత్వాలు PPP విధానంగా కింద తీసుకువచ్చి ఈ రోజు మనకి ఇక్కడ ఏ పేదవాడికైనా ఎక్కడైనా అత్యవసరంగా వైద్యం అందించాలన్నా అత్యవసర పరిస్థితుల్లో ఉంటే 108 కాల్ చేస్తే 108 మన వెహికల్ ఒక 5-10 మినిట్స్ లో మన ముందుందంటే దానికి కారణం కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, ఆయన చేసినటువంటి ఈ PPP విధానం ద్వారానే. ఆ రోజు ఆ PPP విధానం ద్వారానే ఈ రోజు రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా 108 వెహికల్ వెళ్తుంది. అదే విధంగా PPP విధానం ద్వారా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్రంలో ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కూడా అదే విధంగా ఈ PPP విధానం కింద ఈ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా సంపూర్ణంగా వాటిని నిర్మించి కార్యకలాపాలు కనుక స్టార్ట్ చేసినట్లయితే 100% ఇటు ప్రభుత్వం మీద ఎక్కువ భారం పడకుండా అదే విధంగా ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమన్వయం జరుగుతుంది, ప్రజలు కూడా ఉపయోగపడుతుందనే ఒక ఉద్దేశంతో తీసుకున్నటువంటి పరిస్థితి ఈ రోజు ప్రభుత్వం తీసుకుంది. దాన్ని మనం సక్రమంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ఏ కాలేజ్ అయినా సరే మన ప్రాంతంలో ఉన్నటువంటి దాన్ని సక్రమైన మార్గంలో ముందుకు తీసుకెళ్లే విధంగా సహకరించాలా. అదే విధంగా ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే ప్రశ్నించాలా, దాని గురించి పోరాడాలి. అంతేగాని టోటల్గా ఈ మెడికల్ కాలేజీలను నిలిపేయాలన్న ఒక ఇండైరెక్ట్ మెసేజ్తో వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ఈ పోరాటం, ఈ మాటలు ఇవేవి కూడా ప్రజలకి లేదా రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది కాదు. ప్రజలు బాగుండాలన్నా, విద్యార్థులు బాగుండాలన్నా PPP విధానం ద్వారా ఈ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతించి సక్రమైన మార్గంలో ఎక్కడ అవినీతి లేకుండా, ఎక్కడ మిస్గైడ్ కాకుండా దాన్ని మనం కూడా స్థానికంగా ఉన్నటువంటి మనం నాయకులం కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి మనం కూడా దాన్ని పర్యవేక్షిస్తూ సక్రమైన మార్గంలో సహకరించి ఈ విద్యార్థులకు ప్రజలకి అందుబాటులోకి తేవాలని మనం అందరూ కూడా కోరుకుందాం.